Join Global Campus for a 360-degree education. Marwadi University, Rajkot, Gujarat.
क्यों बेटे शेखर?
ആരാ ഇത്? എന്നെ ചതിച്ചോ? എന്റെ കരളെ, ഇവളെ കല്യാണം ചെയ്ത് വന്നു.
నేనేం చేయను పంకజం. వీళ్ళ నాన్నగారు పీక మీద కత్తి పెట్టి నా కూతురు పెళ్లి చేసుకుంటావా చస్తావా అని అడిగారు, చేసుకున్నాను.
మీరు మాటలు నమ్మకండి, ఊరుకోండి.
നമ്പി തന്നെ ഇങ്ങനെയായത്. ഇത്രയും കാലം ഇവന് വേണ്ടി ഞാൻ കാത്തിരുന്നു, ഒരു കന്നി പെണ്ണായിട്ട്. ഇവനെ വിടല്ലേ, മുറുക്കി പിടിച്ചോ. പയ്യൻ
పెసాకే.
പാടാ.
Shekhar. Mister Malgaonkar, ये मेरी बीवी आज ही शादी हुई।
नमस्ते।
నమస్కారం।
मुबारक हो।
Thank you.
ऐकलीस का?
Mrs Malgaonkar.
लग्न केलं त्याने?
आपने बताया तक नहीं। तुम्हारा नाम क्या है?
బాను.
శైలబాను.
मुस्लिम नाव वाटतंय।
అవును, ముస్లింనే।
तुमने शादी कर ली क्या?
तू गप्पस।
गप्प कशी बसू? त्यांनी सांगायला नको का अगोदर? आपण रोज पूजा वगैरे करतो ना, कसं चालेल असं मग?
तू आज जा, ये तो तू आज जा, चल। <laughs> तुम उसकी फिक्र मत करो बेटा। शोलापुर से मेरे कुछ मेहमान आए हुए हैं, वो तुम्हारे साथ रहेंगे, संभाल लेना। Thank you. अंदर जाओ बेटी।
ఏమంటున్నారు?
షోలాపూర్ నుంచి వాళ్ళ బంధువులు వచ్చారట. 2-3 రోజులు వాళ్ళ పిల్లలు మన రూమ్లోనే ఉంటారని చెప్పారు.
ఓ సింతే కదా. కోతిపు గడిపోయింది.
గట్టిగా, ఇంకా గట్టిగా వాటేసుకో.
ఇంకా రాత్రి మనకు తేడా లేదు. అమ్మయ్యా వెళ్ళిపోయారు. రా రమ్మంటే.
వచ్చేస్తున్నారు.
మన మొదటి రాత్రి రంజుగా ఉంది కదా.
ఈ ఒక్కరోజు మాత్రమే కాదు, వీళ్ళున్నన్నాళ్ళు మనకు అదింతే.
నీ బొంద పడుకోరా.
वहां देखो, अपना दुल्हा गया।
ఏంట్రా శేఖర్?
రేయ్, ఏంట్రా అలా ఉన్నావు?
ఏంట్రా కళ్ళు పీకిపోయాయి? ఏమైందిరా? ఒంట్లో బాలేదా?
పూర తగ్గాయహో, ఏంటి విషయం?
రే, రాత్రంతా నిద్ర లేనట్టుందిరా.
The newspaper is paying us to work here. మజాక్ ఉడానికి సమయం నహీ హై. వెళ్ళండి. ఏమయ్యా శేఖర్, కళ్ళేమిటి అంత ఎర్రబారినాయి? చాలా టైర్డ్గా ఉన్నట్టున్నా. రాత్రంతా నిద్ర లేదా?
మా, నీ కూతురికి నిక్కా జరిగిందమ్మా. మంగనే లేకుండా, తారీఖు లేకుండా, రచ్చా జరగకుండా, అమ్మ అబ్బాజాన్ లేకుండా నిక్కా జరిగింది. ఇలా ఇంటి నుంచి పారిపోయి వచ్చి నిక్కా చేసుకున్నందుకు క్షమించండి. అబ్బాకి నిదానంగా నువ్వే నచ్చ చెప్పాలి. నా మీద అబ్బాకి ఎంత కోపం ఉన్నా నేను ఆయన కూతుర్నే కదమ్మా, దాన్ని ఎవరూ కాదనలేరు. నేను సంతోషంగా ఉన్నానమ్మా.
బాను, బాను, శైలా బాను,
ఏంటంట? పని పూర్తయ్యాక క్లాస్ ఉంది, రావటానికి 10 గంటల పైన అవుతుందని అన్నారు.
కొత్తగా కట్టుకున్న పెళ్ళాన్ని ఒక్కసారి కూడా గట్టి కావాలనుకున్న ముద్దీలా ఎలా నాకెలా క్లాసికల్ జర్నలిజం చదవబోతుంది?
ఇన్నేళ్ళు మీరు ఎలా వెళ్ళారో అలాగే వెళ్ళి చదువుకోండి.
ఎన్నేళ్ళు నాకు పెళ్లి కాలేదుగా.
ఇప్పుడైతే ఏంటంట? ఓ ఎప్పుడు నాకు భయం వేస్తుంది, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు? మొగుడు పెళ్ళాలనుకుంటారు.
అయ్యో, అదంతా రూమ్లో,
రూమ్ జూలా ఉంది.
అప్పుడు ఓపిక పట్టాలి.
ఎలా చెప్పు? మనకు పెళ్ళై 36 గంటలైంది. తర్వాత ప్రపంచంలో 10,000 మందికి పెళ్ళి ఉంటుంది. ఈలోగా వాళ్ళంతా ఎన్ని రకాలుగా.
అయ్యో,
तुम्हारे लिए
బాను మాజీ మాజీ, మాఫ్ कीजिए మాఫ్ कीजिए మాఫ్ कीजिए.
तुम्हारी चिट्ठी।
చిట్టి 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 చిట్టి, thank you, sorry sorry మాజీ. బాను
మీ ఇంటి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది,
నాన్నగారు రాశారు.
ఓసారి చదివి చూడరు.
తర్వాత చూద్దాంలే.
వంటింట్లో నాకు చేతులాడు, ఏం రాసుంటారోనని బుర్రం తొలిచేస్తుంది.
ఇప్పుడు చదివితే అనవసరం గొడవలు వస్తాయి.
ఏం రావు,
డబ్బులు పంపారు.
కోపం పోయిందనుకుంటాను.
ఓం నమ ఓం నమ శివాయ. నా చిన్న కొడుకు లేడని ఏనాడో నీ చేతులు కడుక్కున్నాను. కానీ మీ అమ్మాయి ఇంకా తేరుకోలేకపోతుంది. మీ అన్నయ్య దాన్ని పక్కూరు పెద్ద డాక్టర్ దగ్గర చూపించి తీసుకొచ్చాడు. రక్తపోటున్నారు. దీనికి కారణం ఎవరో నీకు వివరంగా చెప్పక్కర్లేదు. ఎటువంటి అమ్మాయి రాది.
చదవండి.
ఎటువంటి అమ్మాయి రాది, ఇల్లు విడిచి ఓ పరాయి మగాడితో లేచిపోయిందంటే వాళ్ళ అమ్మా నాన్న ఎలాంటి వాళ్ళు కాకపోతే అది ఇలా సిగ్గు విడిచి.
మీ నాన్న అనుకున్నట్టు మా అమ్మ నాన్న లేక మనుషులేం కాదు.
అందుకే నేను చదవనని మొత్తుకున్నా.
నా గురించి ఏమన్నా పర్వాలేదు, నా వాళ్ళు ఎందుకు అవమానించాలి? మేము ఎప్పుడైనా మీ వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడామా చెప్పండి.
ఆయన రాసిందని నన్నేం చేయమంటావు?
తర్వాత చదవండి.
తను మంచి పిల్లని నాకు తెలుసు, కానీ నువ్వు ఇలా చేస్తావు.
మీరు మార్చకండి, ఆయన రాసింది చదవండి.
ఆయన డబ్బు ఆయనకి పంపేస్తాను.
నువ్వెందుకంత తొందరపడి పెళ్లి చేసుకున్నావో నాకు తెలుసు. 1000 రూపాయలు పంపుతున్నాను. ఒక మంచి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి కడుపులో పెరుగుతున్న పాపాన్ని కడిగి ఆ పిల్లని వెంటనే పుట్టింటికి పంపించు.
ఏ ఏ దీదికి సారీ బోలో.
दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। दीदी को सॉरी बोलो। सॉरी।
ఓకే చెప్పు.
ఓకే చెప్పు.
ఓకే చెప్పు.
ఓకే చెప్పు. ఓకే చెప్పు.
నేను మతం మారనాని అడుగు.
క్యా?
మతం మారమంటావా?
మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా? మతం మారమంటావా?
వద్దని చెప్పు.
వద్దని చెప్పు.
వద్దని చెప్పు.
వద్దని చెప్పు. వద్దని చెప్పు.
హలో, నన్ను పెళ్లి చేసుకుంటానని దగా చేసావు కదూ?
దగా చేయలే, దర్జాగా చేసుకుంటా వచ్చే జన్మలో.
और मुझसे?
నిన్ను కూడా.
ఏంటిది?
ఊరికే సరదాకి.
సరదాగానే ఇంతకు ముందేమైనా?
ఊరుకో.